ప్రతి ఒక్కరూ నిత్యజీవితంలో పాటించవలసిన 50 నియమాలు. సమాజం బాగుంటేనే మనం బాగుంటాం. దేశం బాగుంటేనే మనం బాగుంటాం. సకల ప్రాణికోటి క్షేమం ఆలోచించిన మన పూర్వీకులు మనిషిని మహర్షిగా మార్చేందుకు కావాల్సిన నియమాలు ఏర్పరిచారు. మన పూర్వీకులు అలానే జీవించారు. మరి మనం పాటించవలసిన ఆ నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు. తక్కిన విద్యలు నేర్పినవారు అధ్యాపకులు మాత్రమే. అట్టి గురువును ఎటువంటి పరిస్థితులలోనూ నిందించరాదు. ఆయన ఎదురుగా కాళ్లు చాపి కూర్చోరాదు. తల్లిదండ్రులను పూజించాలి. ఎట్టి పరిస్థితులలోనూ దూషించరాదు. భోజనం చేసేటప్పుడు తూర్పు, ఉత్తర దిక్కుల వైపు కూర్చొని తినాలి. నడుస్తూ కాని నిలబడి కాని మలమూత్రాదులు విడువరాదు. అలాగే దేవాలయాల్లోనూ గోశాలలోనూ మలమూత్రాదులు విడువరాదు. మలమూత్ర విసర్జన ఉత్తర, దక్షిణ దిశలుగా మాత్రమే చేయాలి. బట్టలు ధరించకుండా నదులలో స్నానం చేయరాదు. సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంటిలో స్నానం చేసినట్లే. నదీ స్నాన ఫలితం రాదు. తూర్పు, దక్షిణ దిక్కులలో తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తరం, పశ్చిమం వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది. చెట్లు, దేవతా విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటిని బరువులుగా భావించి తీసివేసేవారు, తీసివేయమని సలహా ఇచ్చేవారు 7 జన్మలు ఉబ్బసపు రోగులుగా పుడతారు. ఈ పనులు చేయుట దైవద్రోహం కనుక చేయరాదు. నిజం తెలుసుకోకుండా ఎవరినీ నిందించరాదు. అభాండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి. రెండు చేతులతో ఎప్పుడూ తల గోక్కోరాదు. తలకి నూనె రాసుకుని ఆ చేతులతో పాదాలకు ఆ నూనె జిడ్డు పులమరాదు. చతుర్దశి, అష్టమి దినాలలో తలంటి స్నానం చేయకూడదు. అలాగే స్త్రీ సంగమం కూడా చేయరాదు. ఇతరుల చెప్పులు, వస్త్రాలు అస్సలు ధరించకూడదు. పిసినిగొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికేవాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహాపాపం. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని ఎన్నడూ నిందించరాదు. స్నానం చేయకుండా అన్నం వండరాదు. అలా వండిన అన్నం తినరాదు. అలాగే నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. ధర్మబద్ధమైనది ఏదైనా ఇమ్మని గురువు కోరితే శాస్త్రవచనం. అటువంటి గురువును ఎట్టి పరిస్థితులలోనూ అసహించుకొనరాదు. 10,000 యజ్ఞాల ఫలితం కూడా ఈ ఒక్క కార్యంతో నశించిపోతుంది. కనుక గురుధిక్కారం పనికిరాదు. పుణ్యకార్యాల్లో చోళ్లు, జొన్నలు, వెల్లుల్లి, ఉల్లి, చద్ది పదార్థాలు తినరాదు, ఉపయోగించరాదు. ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్నవారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు. తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేట్లు విదిలించరాదు. భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవ పూజ చేయరాదు. అలాగే భోజనం కూడా చేయకూడదు. అన్నము తిన్న కంచంలో చేయి కడుక్కోరాదు.
చేయి కడిగిన తరువాత ఆ చేతిని విదల్చరాదు. తెలిసిన వారి మరణవార్త విన్న వెంటనే గాని, పురిటి వార్త విన్న వెంటనే గాని కట్టుబట్టలతో స్నానం చేయాలి. కూర్చొని తొడలు, కాళ్లు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు. ఏకాదశి నాడు ఎన్ని అన్నం మెతుకులు తింటే అన్ని పురుగులు తిన్నట్లు లెక్క అని శాస్త్రవచనం. కావున అన్నం భిన్నం చేసుకుని తినాలి. ఒక్క జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు మాత్రం ఫలహారం కూడా పనికి రాదు. 60 సంవత్సరాలు దాటిన వారికి, 11 సంవత్సరాలు లోపు వారికి ఈ నియమం వర్తించదు. తూర్పు, ఉత్తర ముఖంగా దంత ధావనం చేయాలి. పడమర, దక్షిణ దిక్కుగా నిలబడి చేయకూడదు. ఒకేసారి నీరు, నిప్పు రెండు చేతులతో గాని, ఒకే చేత్తో గాని పట్టుకెళ్లరాదు. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగ చేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లిని బిడ్డను విడదీయుట, ఇవన్నీ బ్రహ్మ హత్యా పాతకాలతో సమానం. వేళాపాళ లేకుండా నిద్రించేవారి విషయంలో ఇది వర్తించదు. చిన్న పిల్లల్ని చూడ్డానికి వెళ్లేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్లేటప్పుడు, గుడికి వెళ్లేటప్పుడు, గురుదర్శనానికి వెళ్లేటప్పుడు, పురాణం వినటానికి వెళ్లేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లరాదు. ఏదో ఒకటి సమర్పించుకోవాలి. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. గొడుగు, చెప్పులు కలిపి కాని గోవును గాని దానం చేస్తే భయంకర యమమార్గం సులభంగా దాటగలరు. సువర్ణ దానం చేసేవారు ఐశ్వర్యవంతుల ఇళ్లలో పుడతారు. ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసివేసిన జంజం మరొకరు ధరించరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. కాశీలో గురుపూజ చేసిన వారికి కైలాసవాస సౌఖ్యం లభిస్తుంది. ఆలయంలో ఆత్మప్రదక్షిణ అన్నప్పుడు తన చుట్టూ తాను తిరగరాదు. నమస్కారం చేస్తే చాలు. గుడి చుట్టూ ప్రదక్షిణం మాత్రమే చేయాలి. విష్ణు ఆలయంలో 4 ప్రదక్షిణలు, అమ్మవారి గుడిలోనూ శివాలయంలోనూ 3 ప్రదక్షిణలు చేయాలి. శివాలయంలో కొబ్బరికాయ కొట్టిన తరువాత ఒక చిప్పను మనకిచ్చినా దానిని తీసుకోరాదు. జ్యోతిర్లింగాలు, స్వయంభూ లింగాలు, బాణాలింగాలు అయితే మాత్రం ప్రసాదంగా స్వీకరించవచ్చు. బహిష్టు సమయంలో పొయ్యి వెలిగించినా, అన్నం వంటివి వండినా పిల్లల వల్ల దుమఖాల పాలవుతారు. కనుక అవి పనికిరావు. సంధ్యా సమయంలో నిద్ర, తిండి, సంభోగం, ఊడ్చడం చేయరాదు. నిలబడి కాని అటూ ఇటూ తిరుగుతూ కాని అన్నం తినటం వల్ల క్రమంగా దరిద్రుడవుతాడు. రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతాడు. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులను కోయరాదు. చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట, ఒట్టు పెట్టుట దోషం. నోట్లో వేళ్లు పెట్టుకొనుట, గోళ్లు కొరుకుట వంటివి చేయరాదు. గురువు ద్వారా మంత్రోపదేశం పొందనివాడు ఎప్పటికీ తరించలేడు. కనుక ఉపదేశం పొంది తీరాలి. చీకటి పడ్డాక పువ్వులు, ఆకులు చెట్ల నుండి తుంచరాదు. దేవాలయ ప్రాంగణంలో ఉమ్మడం, పొగత్రాగటం రెండూ నిషిద్ధాలే. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగా పారితోషికం ఇవ్వక వారికి రుణపడేవారు 100 జన్మలు కుక్కలుగా, చండాలుగా పుట్టి అష్టకష్టాలు పాలవుతారు. ఇంట్లో విగ్రహాలుంటే ఏమీ ప్రమాదం లేదు. పరులకు అపకారం కోరి పూజ చేసేవారికి మాత్రమే నియమాలు. తక్కిన వారికి పూజా విషయంలో పెద్ద పెద్ద నియమాలు ఏమీ లేవు. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకునరాదు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చేయాలి. పాచి ముఖంతో అద్దం చూసుకునరాదు. ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోరాదు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు. కొంచెం దూరంగా ఉంచాలి. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్లీ వడ్డించి నెయ్యి వేయాలి. అన్నం తింటున్న వారిని తిట్టరాదు. అలాగే దెప్పి పొడవరాదు. స్నానం చేశాక శరీరం తుడుచుకుని తడి పొడి తువ్వాలు కట్టుకుని పూజ చేయరాదు. పూజా మందిరంలో ప్రవేశించరాదు. పూర్తిగా ఆ తుండును తడిపి నీరు పిండి మాత్రమే కట్టుకోవాలి. లేదా వేరే శుభ్రమైన వస్త్రాలు పూజకు ధరించాలి. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయిక తపస్సు అంటారు. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ చేయరాదు. శవాన్ని శ్మశానం దాకా మోసినా, శవాన్ని ఇంటి దగ్గర ఉండటానికి అనుమతినిచ్చినా నరకానికి పోకుండా స్వర్గానికి పోతారు. గృహప్రవేశ కాలంలోగాని ఏడాదిలోపుగాని ఆ ఇంట మణిద్వీప పరాయణం చేయడం చాలా మంచిది. ఇది వాస్తు దోషాలను పరిహరిస్తుంది. పుట్టిన రోజునాడు దీపాలు కాని కొవ్వొత్తులు కాని ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట మహాపాపం. అటువంటివారు గ్రహణపు మోరుతో మళ్లీ జన్మమెత్తి దుఃఖాలు పొందుతారు. శుక్ర, శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్నవారు హోటలు టిఫిన్లు తినటగాని, ఆనాటి అల్పాహారంలో ఉల్లి వాడుటగాని నిషేధము. ఇది ప్రయాణం మధ్యలో ఉన్న వారికి వర్తించదు. చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేస్తుండటం రెండూ భయంకర దోషాలే. విజయదశమి, శివరాత్రి దినాలలో మాంసాహారం, ఉల్లి అస్సలు పనికిరాదు. దీపాలు పెట్టేవేళ తలదువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకి 100 జన్మలలో వైధవ్యం కాని అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు అందులో 3 ఒత్తులు వేయాలి. మాడిన అన్నం, అడుగంటిన పాయసం, కంపు వచ్చే నెయ్యి ఇటువంటివి నైవేద్యానికి పనికిరావు. కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం ఏమీ లేదు. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు ఒలిచి వేశాక నీళ్లతో అస్సలు కడగరాదు. క్రూరుడు, దుష్టుడు కాని మగానితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించటం, చెప్పిన మాట వినకపోవటం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం అస్సలు చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకి 100 జన్మలలో వైధవ్యం కాని అసలు పెళ్లి కాకపోవడం కాని జరుగుతుంది.
గురువుగారి బట్టలు ఉతికి ఆరవేసిన వారికి 3 జన్మల పాపాలు తొలగుతాయి. ఇంటికి గురువు వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్లి లోపలికి గౌరవంగా తీసుకుని వచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడరాదు. సాగనంపేటప్పుడు బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి. ఆలయ ప్రాంగణంలో అర్చకునిపై కేకలు వేయరాదు. అర్చకునిలో దోషం ఉంటే బయటకు పిలిచి మందలించాలి. లేదా మరింత దుష్టుడైన అర్చకునినైతే 3 మాసాల జీతమిచ్చి ఆ పదవి నుంచి తొలగించి వేయాలి. ఇవే మన పూర్వీకులు పాటించిన మహత్తర నియమాలు. ఇవన్నీ పాటించడం ద్వారా మనిషి మహర్షిగా మారి జీవితం ధర్మబద్ధంగా సంతోషంగా సాగిపోతుంది. సమాజం బాగుంటేనే మనం బాగుంటాం. వ్యక్తిగత శుభం, కుటుంబ శ్రేయస్సు, దేశహితం ఇవి అన్నీ కూడా మన నిత్య జీవితపు నియమాలను ఎంతగా పాటిస్తున్నామన్న దానిపై ఆధారపడి ఉంటాయి. ఈ విలువైన నియమాలను మనం పాటించడమే కాదు, తదుపరి తరాలకు కూడా అందించి సంస్కృతిని కాపాడుకోవడం మన బాధ్యత. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.